Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
కొద్ది రోజుల క్రితం చర్లపల్లి రైల్వే స్టేషన్ వద్ద గోనె సంచిలో ఒక మహిళ మృతదేహం కలకలం రేపిన సంగతి మనందరికీ తెలిసిందే. తాజాగా ఈ కేసుకు సంబంధించినటువంటి కీలక పరిణామం చోటు చేసుకుంది. కేసుకు సంబంధించినటువంటి సీసీ కెమెరా విజువల్స్ కూడా బయటికి రావడం జరిగింది. ఇప్పుడు మన స్క్రీన్ మీద ఆ సీసీ కెమెరా విజువల్స్ చూస్తున్నా. నిందితుడు ఎక్కడి నుంచి ఏ రకంగా ఆ స్టేషన్లోకి ప్రవేశించాడు, అక్కడ గోనె సంచిలో ఉన్నటువంటి ఆ మహిళ మృతదేహాన్ని ఏ విధంగా అక్కడ పడేయడం జరిగింది, ఆ తర్వాత తను తప్పించుకోవడానికి ఏ రకమైనటువంటి మార్గాలను అన్వేషించాడు, అక్కడ ఏం చేశాడనేటన్ని కూడా అక్కడ సీసీ కెమెరాలు నిక్షిప్తమైపోయాయి. అయితే ఆ మహిళ ఎవరు, ఆ డెడ్ బాడీ ఎవరిది ఏంటనేది గుర్తించడానికి పూర్తిగా దర్యాప్తు కొనసాగించినటువంటి పోలీసులు తాజాగా ఈ కేసు మిస్టరీని అయితే కొంతవరకు సాల్వ్ చేశారు. ఆ మహిళ మృతదేహం ఎవరిది అనేటటువంటి విషయాన్ని కూడా గుర్తించారు. ఆ మృతదేహం బెంగాల్కు చెందినటువంటి ప్రమీల అనేటువంటి ఒక మహిళదని కూడా తేల్చేశారు పోలీసులు. 10 సంవత్సరాల క్రితం ఆమె భర్తకు దూరంగా ఉంటున్నారు. 10 సంవత్సరాల నుంచి మరో బెంగాలీ యువకుడితో ప్రమీలకు పరిచయం ఏర్పడింది హైదరాబాద్లో. హైదరాబాద్లోని కొండాపూర్ ప్రాంతంలో ఆ యువకుడితో కలిసి ప్రమీల ఉంటుంది. అతడే ప్రమీలను చంపి మూటలో పడేసినట్టుగా తాజాగా తేలింది. అయితే ఆటోలో మృతదేహాన్ని 37 కిలోమీటర్లు కొండాపూర్ నుంచి తీసుకొని వెళ్ళి 37 కిలోమీటర్ల దూరం తీసుకువెళ్ళి చర్లపల్లి రైల్వే స్టేషన్కి తీసుకువచ్చాడు. మృతదేహాన్ని చర్లపల్లి రైల్వే స్టేషన్ గోడ పక్కన పెట్టి ఆ యువకుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రైల్వే స్టేషన్ వెయిటింగ్ హాల్లోకి వెళ్ళి ఆ తర్వాత అక్కడ స్నానం చేసి బట్టలు మార్చుకొని పూర్తిగా ఏమీ తెలియనట్టుగా అక్కడి నుంచి బయలుదేరాడు. అస్సాంకు వెళ్ళేటువంటి ట్రైన్ ఎక్కి అక్కడి నుంచి పారిపోయాడు ఆ నిందితుడు. ఇక రైల్వే స్టేషన్ సమీపంలో స్థానిక ఆటో డ్రైవర్లు మూటను గుర్తించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. సీసీటీవీ కెమెరాల ఆధారంగా పోలీసులు ఆ యొక్క నిందితుడిని తాజాగా గుర్తించారు. దానికి సంబంధించిన సీసీ కెమెరా విజువల్స్ ఇప్పుడు బయటకు రావడం జరిగింది. ఇక పోలీసులు చెప్పినటువంటి వివరాలకు సంబంధించిన పూర్తి వివరాలు చూస్తే ప్రమీలకు గతంలోనే పెళ్లి జరగ్గా 10 ఏళ్ల క్రితమే తన భర్తకు దూరంగా ఉంటుందామె. ఈ క్రమంలోనే కొండాపూర్లో నివసిస్తున్నారు. అక్కడే బెంగాలీ యువకుడితో ఆమెకు పరిచయం ఏర్పడింది. అది కాస్త సహజీవనానికి దారితీసింది. వీరిద్దరూ కలిసి జీవిస్తుండగానే ఈ దారుణం జరిగింది. ప్రమీలను హత్య చేసినటువంటి ఆ యువకుడు ఆమె మృతదేహాన్ని ఒక సంచిలో పెట్టి ఏకంగా 37 కిలోమీటర్ల దూరం తీసుకువచ్చి ఆటోలో చర్లపల్లి రైల్వే స్టేషన్ వద్ద విడిచిపెట్టాడు. అనంతరం రైల్వే స్టేషన్ గోడ పక్కన మృతదేహాన్ని అక్కడ సంచిలో పెట్టి పడేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. దాని తర్వాత మళ్ళీ దొరకకుండా, పోలీసులకి దొరకకుండా, ఎలాంటి ఆధారాలు లభించకుండా వెయిటింగ్ హాల్లోకి వెళ్ళి స్నానం చేసి బట్టలు మార్చుకొని పూర్తిగా అక్కడ డాగ్ స్క్వాడ్ కూడా గుర్తించడానికి వీలు లేనటువంటి విధంగా మొత్తం అక్కడ మొత్తం అన్ని మార్క్స్ని కూడా చెరిపేసి అస్సాం వైపు వెళ్ళేటువంటి ఒక రైలు ఎక్కి అక్కడి నుంచి పారిపోయినట్టుగా పోలీసుల విచారణలో తాజాగా వెల్లడైంది. చర్లపల్లి రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాల్లోని సీసీ కెమెరాలన్నింటినీ కూడా పరిశీలించిన పోలీసులు నిందితుడు ఆమెను తీసుకువచ్చినటువంటి దృశ్యాలను రికార్డ్ అయినట్టుగా తెలిపారు. వారిద్దరు వచ్చిన ఆటోను కూడా పోలీసులు గుర్తించారు. దీంతో ఈ కేసులో ఆ బెంగాలీ యువకుడే ప్రధాన నిందితుడిగా పోలీసులు నిర్ధారణకు వచ్చారు. సీసీటీవీ ఫుటేజ్ల ఆధారంగా నిందితుడిని పట్టుకునేందుకు ఇప్పుడు చర్యలు ముమ్మరం చేశారు. త్వరలోనే అతన్ని పట్టుకుంటామంటూ కూడా వివరించారు. అయితే హత్యకు గల కారణాలేంటి, ఎప్పుడు ఎందుకు జరిగింది ఈ హత్య, వారిద్దరి మధ్య గల విభేదాలు ఏంటి అనేటువంటి కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. సెప్టెంబర్ 18వ తేదీన చర్లపల్లి రైల్వే స్టేషన్ దగ్గర ఈ యొక్క మర్డర్ జరిగినట్టుగా గుర్తించారు. మృతదేహం ఘటన అక్కడ సంచలనంగా మారింది. ఆ సమయంలో ఉదయం 11:45 సమయంలో మృతదేహాన్ని ఆటోలో తీసుకువచ్చి పడేసినట్టుగా గుర్తించారు. స్థానిక ఆటో డ్రైవర్లు ఆ సంచిని గుర్తించి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో విషయం వెలుగులోకి వచ్చింది. అసలు అతను ఎవరు, ఎందుకు ఆ పోలీసులు ఇప్పుడు గుర్తించే పనిలో ఉన్నారు కాబట్టి అతను ట్రైను ఎక్కడ దిగాడు, ఏ ప్రాంతానికి వెళ్ళాడు, అతను ఎందుకు హత్య చేశాడు, దానికి గల పూర్తి వివరాలు కూడా అతన్ని అరెస్ట్ చేసి దర్యాప్తు చేస్తే తెలుస్తాయంటూ కూడా పోలీసులు చెప్తున్నారు. తొందరలోనే అతని నిందితుడిని ఇప్పుడు సీసీ కెమెరా విజువల్స్లో కొంతవరకు క్లారిటీ వచ్చి దొరికారు కాబట్టి ముసుకంతా కప్పుకున్నప్పటికీ కూడా కొన్ని ఆధారాలు లభించాయి కాబట్టి తొందరలోనే అతన్ని పట్టుకొని పూర్తి వివరాలు వెల్లడిస్తామంటూ కూడా పోలీసులు చెప్తున్నారు.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.